Hi viewers, తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పథకం ఏదైతే ఉందో అనుకున్న దానికన్నా ఎక్కువ డ్యామేజ్ వచ్చేసింది బీఆర్ఎస్ వాళ్ళకి. వాస్తవానికి అనుకున్న వేళ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు మనం ఇవ్వలేకపోయాం, కొద్ది గొప్ప ఇది మైనస్ అవ్వచ్చు అని అనుకున్నాం, కానీ గట్టి మైనస్ అయింది. ఎందుకంటే కొంతమందికి వచ్చి కొంతమందికి రాక, అండ్ వచ్చి తాళాలు ఇచ్చి తాళాలు ఇవ్వక ఇలా సవా లక్ష నడుచున్నాయి. దాంతో గట్టిగానే పడింది అదొకటి. అండ్ దళిత బంధు అది కూడా గట్టిగా పడింది. ఏది negative impact on B R S party. Okay, ఇప్పుడు మనకు అలా వద్దురా బాబు అనుకుంది ఈ కాంగ్రెస్ వాళ్ళు. అందుకని ఈ గృహలక్ష్మి పథకం కింద అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, మొన్న ఈ ఐదు గ్యారెంటీలకు సంబంధించి ఇలా అమలు చేస్తామన్నారే ప్రజాపాలన కింద అభయహస్తం దరఖాస్తులు పెట్టుకున్నారు అప్పుడు కానీ, అందులో ఎంతమంది ఇళ్లకు సంబంధించి పెట్టుకున్నారు దరఖాస్తులను చూస్తే ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ అట. దేవుడా, మొత్తం అప్లికేషన్స్ కోటి ఐదు లక్షలు, కోటి ఇరవై లక్షలు, కోటి ఇరవై లక్షలు దాదాపు వచ్చింది. అందులో ఈ ఐదు గ్యారెంటీలకు సంబంధించినవే కోటి ఐదు లక్షలు వచ్చాయి. అందులో ఇరవై ఐదు లక్షలు ఇంటికి సంబంధించినవి వచ్చాడు. అయితే ఇందులో మరలా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? అసలు స్థలం లేదు, ఇప్పుడు మాకు ఇల్లు కావాలి, సో సాయం ఎలా చేస్తారు? ఇల్లు మీరే కట్టిస్తారా లేదా స్థలం మీరే చూపి డబ్బు ఇస్తారా కట్టుకోమని? స్థలం నాకుంది, డబ్బు అప్పుడు ఎంత ఇస్తారు? సో ఇది కదా జనాల గురించి వచ్చే సందేహాలు. అందుకని ఈ మంత్ ఎండ్ లోపు ఈ దరఖాస్తులను వచ్చేసి స్థలం ఉండి డబ్బు ఇస్తే ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరు ఒక లిస్టు, స్థలం లేదు ప్రభుత్వ సైడ్ నుంచి స్థలం కానీ ఇల్లు కానీ మొత్తం సాయం చేయాలి ఈ లిస్టు ఎవరు, రెండు సెపరేట్ చేసి, తర్వాత వీరిలో మరల అర్హత ఉన్న వాళ్ళు ఎవరు, అర్హత లేకపోయినా పెట్టిన వాళ్ళు ఎవరు, మళ్ళీ ఇది స్క్రూటినీ చేసుకొని డోర్ టు డోర్ వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటారు. సో మంత్ ఎండ్ లోపు దీని విషయంలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందంట. ఓకేనా, కూల్. నెక్స్ట్ రుణమాఫీ. మీలో చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ రుణమాఫీ వచ్చేసి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. రెండు లక్షల రుణమాఫీ మేము అన్నాము, అందుకు గాను పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తూ ఉన్నాము, ఎవరు కూడా రూమర్లు నమ్మవద్దు, ఎట్ ఏ టైం అయితే కష్టం కానీ దఫదఫాలుగా అయితే మేము రుణమాఫీ చేసుకుంటూ వెళ్తామని చెప్పేసి ఈయన కూడా అన్నారు. సో గతంలో మనం ఒకసారి అనుకున్నట్టుగా ఉన్నాం ఎట్ ఏ టైం చేస్తారని చెప్పేసి, బట్ ఎట్ ఏ టైం కష్టమట, దఫదఫాలుగా వెళ్తారట. మేబీ ఇందులో స్లాబ్ పెట్టుకోవచ్చు వాళ్ళు, సారీ యాభై లోపు ఎవరికి ఉంది, లక్ష లోపు ఎవరికి ఉంది, ఇలా ఇలా చేసుకుంటూ వెళ్తారా మరి చూద్దాం విధి విధానాల గురించి అయితే. బట్ వీళ్ళు ఏమంటున్నారు, దీనికి కూడా ఈ మంత్ ఎండ్లో క్లారిటీ వచ్చిందని అంటున్నారు. సో అంతిమంగా రేపు ఫిబ్రవరి ఏడుకి ఏమైంది, రెండు నెలలైంది ఏది వీళ్ళ గవర్నమెంట్ వచ్చి, అంటే అరవై రోజులు. ఈ అరవై రోజుల లోపే I'm sure ఈ గ్యాస్ సిలిండర్ ఉందే ఐదు వందల రూపాయలు అన్నారు, అదొకటి ఇంప్లిమెంట్ చేస్తారు అర్హులకి. అండ్ దీన్ని ఏమంటారు, విద్యుత్ ఉంది కదా, గృహజ్యోతి దానికి సంబంధించి రెండు వందల యూనిట్లలోపు ఉచితం అన్నారే అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి, అది కూడా అర్హులకి ఈ అరవై రోజులలోపే ఇంప్లిమెంట్ చేస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. I'm sure ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలి అంటే ఏవైతే ప్రజాపాలన కింద అభయహస్తం దరఖాస్తులు అందున్నాయో వాళ్ళకి న్యాయం చేయాలి వీళ్ళు. అప్పుడు వీళ్ళు బెస్ట్ రిజల్ట్ అనేది వాళ్ళు పొందగలుగుతారు, అదర్వైజ్ ఇబ్బంది పడతారు. సో వాళ్ళ కోసం ఆలోచించుకున్నా సరే పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకున్నా సరే పథకాలు అమలు చేయాలి. బట్ అర్హులకు అందేలాగా మాత్రమే చేయాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను.